నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఈటల అన్న గారి నాయకత్వం, కిషన్ రెడ్డి అన్న గారి నాయకత్వం, రాజ్నాథ్ సింగ్ గారి నాయకత్వం. జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.
ఏ మళ్ళా ఇనాగ్రేషన్లలో వస్తుంది కదా, మళ్ళా రాదు.
గురు పౌర్ణమి అందరికి శుభాకాంక్షలు. మా విశ్వగురు, మా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈరోజు మీరు గురుదక్షిణగా మేము పాలాభిషేకం చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఇవాళ కంటోన్మెంట్ అభివృద్ధికై 303 కోట్ల రూపాయలు మా కంటోన్మెంట్ ఏదైతే భూములు తీసుకొని ఇవాళ ఎలివేటెడ్ కారిడార్ చేస్తూ ఉన్నారో దానికి గాను మళ్ళీ కంటోన్మెంట్ అభివృద్ధికే కేటాయించినందుకు ప్రత్యేకంగా మేము మోడీ గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. దీనికి కృషి చేసినటువంటి అప్పుడున్నటువంటి బోర్డు, అదేవిధంగా స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, వీళ్ళందరూ రాజ్నాథ్ సింగ్ గారిని, అదేవిధంగా ప్రధానమంత్రి గారిని ఒప్పించి మెప్పించి 303 కోట్లు తెప్పించిన ఘనత ఈరోజు భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు సొమ్మొక్కరిది సోకొకరిది అని. ఎమ్మెల్యే గారు, మీకు సూటిగా ప్రశ్నిస్తున్నా, సొమ్ము మాదే సోకు మాదే, సొమ్ము మాదే సోకు మాదే. ఈ విధంగా మీరు మాట్లాడితే కరెక్ట్ కాదు, పూర్తిగా తెలుసుకోండి. అదే కాదు, ఒక సంవత్సరం కాలంలో మీరు ఎన్నుకున్నారు. ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు సంవత్సర కాలమైంది, మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ ఏం అభివృద్ధి జరిగిందని. ఇవాళ అభివృద్ధి ఏం జరిగిందో మీరు చూడండి. మీరు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి, లేకుంటే మీ అభివృద్ధి ఏంది 1 ఇయర్లా. ఇటు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కంటోన్మెంట్ బోర్డు నిధులతోటి ఎంపీ గారి సహకారంతో ఎంత డెవలప్ అయింది అనేది ఒక శ్వేతపత్రం రిలీజ్ చేద్దాం. ఎమ్మెల్యే గారు ఏదో మాట్లాడితే కాదు, గతంలో మీరు అడుగుతా ఉన్నారు సర్వీస్ ఛార్జెస్ అని. ఈరోజు ఎంపీ గారు వచ్చి 1 ఇయర్ అయింది, ఎమ్మెల్యేగా మీరు 1 ఇయర్ అయింది. గతంలో 5 సంవత్సరాలు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి మల్కాజ్గిరి పార్లమెంటు, ఆ రోజు కంటోన్మెంట్కు సంబంధించిన తనగైట ఇక్కడ పార్లమెంట్ సభ్యులు 5 ఏళ్లలో డిఫెన్స్ కమిటీ మెంబర్గా ఉండి, అంటే మీ దేశంలో డిఫెన్స్ కమిటీ మెంబర్ అనేది పార్లమెంట్ సభ్యులకు తక్కువ దొరుకుతుంది. కానీ ఈ రోజు దొరికినా నువ్వు ఏ రోజైనా డిఫెన్స్ కమిటీలో మాట్లాడినవా? కంటోన్మెంట్కు రావాల్సిన సర్వీస్ ఛార్జీల కోసం మాట్లాడిండా ఎంపీ గారు, అప్పుడున్న ఎంపీ, ఇప్పుడున్న ముఖ్యమంత్రి. ఇదే కాదు, మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాము ఎమ్మెల్యే గారు, గతంలో 5 ఏండ్లు
నిధులు అంటే కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన నిధులు, దాన్ని మీరు ఇవ్వడం లేదు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు డెవలప్మెంట్ది స్టేట్ గవర్నమెంట్ నుండి, కేంద్రం నుండి మేమేం డెవలప్ చేస్తున్నామో అది పక్కకు పెడితే, అసలు మా కేంద్రం, మా కంటోన్మెంట్ బోర్డుకు రావాల్సిన టీపీటీ మాత్రము ఇంతవరకు ఎమ్మెల్యే గారు 1 ఇయర్ అయింది, ఇంతవరకు వసూలు చేసుకున్నారు.
అది ఎవరి సొమ్ము సోకు?
అది ఎవరి సొమ్ము సోకు? అది కేవలం కంటోన్మెంట్ బోర్డుకు డైరెక్ట్ రావాల్సిన నిధులు స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి, ఇక్కడ కేంద్రం నుండి మన కంటోన్మెంట్కి వస్తాయి. ఆ రెండింటిని ఎవరి వాళ్లకు పోయేటట్టు కాకుండా గతంలో ఉన్న ప్రభుత్వం కానీ అలాగే చేసింది, ఇప్పుడు వచ్చిన ఈ ప్రభుత్వం కూడా అలాగే చేస్తుంది. మేము వాళ్ళ దగ్గర అడుక్కొచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి శ్రద్ధ పెట్టి ఎమ్మెల్యే గారు మీరు కూడా టీపీటీని ఫస్ట్ వసూలు చేసుకొని రండి. మేము తెచ్చే నిధులు చేసినప్పుడు ఇప్పుడు నేను వచ్చిన 3-4 నెలల్లో గత ఇప్పుడు మీరు అనుకున్నట్టు 1 ఇయర్ నుండి లెక్క పెడితే గత పాలక మా మెంబర్ కానీ మేం కానీ ఇప్పుడు 10 కోట్ల పైన డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒక 1 ఇయర్ అంటే మీరు వచ్చిన లెక్క ప్రకారం చూస్తే 10 కోట్ల పైన మేము డెవలప్మెంట్ చేయడం జరిగింది. అప్పటి నుండి మీరేం డెవలప్ చేశారు అనేది ఒకటి శ్వేతపత్రం విడుదల చేయాలని నేను తెలియజేస్తున్నాను ఎమ్మెల్యే గారు.